Welcome to Telugu Classes by Poornima. ఈరోజు వీడియోలో ICSE syllabus Telugu 10వ తరగతి గద్య కదంబంలో నుండి స్వాతంత్రోద్యమంలో ప్రబోధ గీతాలు పాఠం నుండి ముఖ్యమైన వ్యాకరణాంశాలు, ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ముందుగా ఈ పాఠం రాసిన కవి డాక్టర్ రావి భారతి. ముందుగా రచయిత పరిచయం చేసుకుందాం. డాక్టర్ రావి భారతి 1936 నుండి 2000 మధ్య జీవించారు. రావి భారతి గారి తల్లిదండ్రులు నారాయణ రెడ్డి, శ్రీమతి సీతాదేవి. భారతి గారు రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ అధ్యాపక, తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారాలు అందుకున్నారు. శ్రీనాథ భారతం చరిత్ర సంస్కృతి అనే గ్రంథంలో వ్యాసాలు, సాహిత్య వ్యాసాలు 1985, వ్యాస తరంగాలు 1986, వ్యాసభారతి 1996 ఇటువంటివి అనేక రచనలు చేశారు. ప్రబంధాల్లోని పదప్రయోగ పద్ధతి అనే అంశంపై ఉస్మానియా విశ్వవిద్యాలయం నుండి డాక్టరేటు పట్టా పొందారు. ఇప్పుడు ఈ పాఠంలోని ముఖ్యమైన అర్థాలు తెలుసుకుందాం. అస్తిత్వాన్ని అంటే ఉనికిని, కుదిపివేసే, ఊపేసే, ప్రకంపనాలు, కదలికలు, పరస్పరం, ఒకదానికొకటి, ప్రభావితం చేసుకుంటూ, ప్రభావం చూపిస్తూ, ప్రేరకాలు, ప్రోత్సహించేవి, వెన్నంటి, వెనకాలే ఉండి, ప్రప్రథమంగా, మునుముందుగా, ద్రవ్యం, పదార్థం, ప్రజా ప్లస్ అనేకం, ప్రజల సమూహం, ఘనీభవిస్తుంది, గడ్డకడుతుంది, రూపొందుతుంది, తయారవుతుంది, ప్రజా ప్లస్ ఉన్ముఖంగా, ప్రజల వైపుకే, స్వాతంత్ర ప్లస్ ఉద్యమం, స్వరాజ్యం కోసం పోరాటం, సజీవంగా, ప్రాణాలతో, చోటు చేసుకోవడం, ఉండిపోవడం, ఔన్నత్యం, గొప్పతనం, చాటుకోవడం, ప్రచారం చేయడం, లక్ష్యం దిశగా, గమ్యం వైపునకు, కాంక్ష, కోరిక. నిరసన, వ్యతిరేకించడం, అంతఃసూత్రంగా, లోపల ఉండే భావం, శాశ్వత సత్యాలు, ఎప్పటికీ ఉండిపోయే నిజాలు, కాల ప్లస్ అతీతమైన, కాలం దాటిపోయిన, సమన్వయం, కలపటం, వ్యక్తీకరణ, స్పష్టంగా చూపడం, యథాతథంగా, ఉన్నది ఉన్నట్లుగా, సంపూర్ణంగా, పూర్తిగా.
అవగాహన అంటే అర్థం చేసుకోవడం. దుర్మతి చెడ్డవాడు. కొల్లలుగా అధికంగా. స్పృహ స్పందన. దురంతాలు దుర్మార్గాలు. ఆద్యం నెయ్యి. కథనం చెప్పడం. కదనం యుద్ధం. నినాదప్రాయం నినాదం వంటి. సమర ప్లస్ ఆహ్వానం యుద్ధానికి పిలుపు. విస్తరించింది వ్యాపించింది. చిరకాలం చాలా కాలం. బాణీలు రాగాలు. ఒదిగిపోవడం ఇమిడిపోవడం. కొల్లలు అనేకం. ఏకరువు పెట్టు వరసగా చెప్పు. ఆత్మవిశ్వాసం తన మీద తనకు నమ్మకం. కొండంత ఎక్కువగా. ఇప్పుడు పర్యాయ పదాలు తెలుసుకుందాం. ద్రవ్యం పదార్థం ధనం. కథనం యుద్ధం సమరం రణం. పన్ను కప్పము సుంకము. ఎడద హృదయం మనస్సు మది. వస్త్రము బట్ట చీర అంబరము. ఇప్పుడు జాతీయాలు తెలుసుకుందాం. అగమ్య గోచరం దిక్కుతోచని పరిస్థితి. తుఫానుకు నడి సముద్రంలో చిక్కుకున్న జాలరుల పరిస్థితి అగమ్యగోచరమైంది. అష్టకష్టాలు ఎన్నో కష్టాలు. మన దేశంలో నిరుపేదలు అష్టకష్టాలు అనుభవిస్తున్నారు. అల్లారు ముద్దుగా చాలా ముద్దుగా. తల్లిదండ్రులు తమ పిల్లలను అల్లారు ముద్దుగా పెంచుకుంటారు. ఆపద్ధర్మం ఆపదలో ధర్మమును పాటించుట. మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు ఆపద్ధర్మంగా నియమించబడ్డారు. ఆట పట్టించు ఎగతాళి చేయడం. బావ మరదళ్లను ఆట పట్టిస్తాడు లేదా బావను మరదళ్ళు ఆట పట్టిస్తారు. ఇప్పుడు ఈ పాఠంలోని సొంత వాక్యాలు తెలుసుకుందాం. అభీప్సితం అంటే కోరిక. విద్యార్థుల అభీప్సితం మంచి మార్కులు తెచ్చుకోవడం. ఇల్లిల్లు నాయకులు ఓట్ల కోసం ఇల్లిల్లు తిరిగి ప్రచారం చేస్తూ ఉంటారు. పట్టపగలు నేడు పట్టపగలే ఎన్నో ఆకస్మిక ప్రమాదాలు జరుగుతున్నాయి. భక్తి విశ్వాసాలు భగవంతునిపై ప్రతి ఒక్కరూ భక్తి విశ్వాసాలు కలిగి ఉండాలి. మోక్షలక్ష్మి ఋషులు మోక్షలక్ష్మిని కోరి తపస్సు చేస్తారు. ఇప్పుడు ఈ పాఠంలో ఉన్న ముఖ్యమైన ప్రశ్న జవాబులు తెలుసుకుందాం. ఈ ప్రశ్న జవాబులు పాఠం మొత్తంలో ఏ పేరాలోనైనా అడగవచ్చు.
మొదటి ప్రశ్న, స్వాతంత్రోద్యమ నేపథ్యంలో ప్రబోధ గీతాలు అనే పాఠ్యభాగం రచించిందెవరు? ఆమె జీవితకాలం తెలపండి. ఆమె తల్లిదండ్రులు ఎవరు? స్వాతంత్రోద్యమ నేపథ్యంలో ప్రబోధ గీతాలు అనే పాఠ్యభాగం రచించినది డాక్టర్ రావి భారతి. ఆమె 1936-2000 మధ్య జీవించారు. ఆమె తండ్రి రావి నారాయణరెడ్డి, తల్లి శ్రీమతి సీతాదేవి. రావి భారతి గారి రచనలేవి? రావి భారతి శ్రీనాథ భారతం చరిత్ర సంస్కృతి అనే గ్రంథంలో వ్యాసాలు, సాహిత్య వ్యాసాలు, వ్యాస తరంగాలు, వ్యాస భారతి వంటి అనేక రచనలు చేశారు. ఆమె ఏ అంశంపై డాక్టరేట్ పొందారు? ఆమె పొందిన పురస్కారాలేవి? ప్రబంధాల్లోని పద ప్రయోగ పద్ధతి అనే అంశంపై రావి భారతి పరిశోధన చేసి ఉస్మానియా విశ్వవిద్యాలయం నుంచి డాక్టరేట్ పొందారు. ఆమె రాష్ట్ర ప్రభుత్వ ఉత్తమ అధ్యాపక, తెలుగు విశ్వవిద్యాలయ పురస్కారాలు పొందారు. ప్రస్తుత పాఠ్యభాగం యొక్క ఉద్దేశ్యం ఏంటంటే, ప్రస్తుత పాఠ్యభాగ ఉద్దేశం బ్రిటిష్ పరిపాలన నుండి భారతదేశాన్ని విడిపించి స్వతంత్రంగా చేయడానికి జరిపిన పోరాటంలో సామాన్య జనాన్ని చైతన్యవంతం చేయడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి. ఉపన్యాసాలు, పత్రికలు, కవితలు వంటివి వాటిలో ప్రబోధ గేయాలు ముఖ్య పాత్ర వహించాయి అని తెలియజేయడమే ఈ పాఠం యొక్క ఉద్దేశం. మరొక ప్రశ్న, ఏవి పరస్పరం ఆధారం చేసుకుంటూ పరస్పర ప్రేరకాలుగా ఆధారాలుగా ముందుకు సాగుతాయి? జవాబు, ఒక సమాజంలోని అస్తిత్వాన్ని కుదిపేసే సంఘటనలు అనేకం జరుగుతాయి. ఈ అస్తిత్వాలు అనేవి రాజకీయంగా, ఆర్థికంగా, సాంఘికంగా, మతపరంగా ఉంటాయి. ఇలా అస్తిత్వం ఏర్పడినప్పుడు సాహిత్యం, కళలు చైతన్యవంతం అవుతాయి. ఇలా చైతన్య ప్రకంపనాలు ప్రారంభమై క్రమంగా ఉద్యమ రూపాన్ని పొందుతాయి. ఇవన్నీ కలగలిపి పరస్పరం ప్రభావితం చేసుకుంటాయి, పరస్పర ప్రేరకాలుగా ఉంటాయి. అవి ఆధారాలుగా ఉంటూ ముందుకు సాగుతాయి. రావి భారతి ఇతర రచనలు తెలుపము. డాక్టర్ రావి భారతి శ్రీనాథ భారతం, చరిత్ర సంస్కృతి అనే వ్యాస గ్రంథాలు, సాహిత్య వ్యాసాలు, వ్యాస తరంగాలు, వ్యాస భారతి అనే రచనలు చేశారు.
స్వాతంత్రోద్యమ కాలంలో అంటరానితనాన్ని వ్యతిరేకిస్తూ ప్రజలను జాగృతపరిచిన కవుల గురించి తెలపండి. స్వాతంత్రోద్యమ కాలంలో కవులు కేవలం స్వాతంత్ర్య స్ఫూర్తిని నింపటమే కాకుండా ప్రజలలో పేరుకుపోయిన దురలవాట్లను, దురాచారాలను దూరం చేయడానికి ప్రయత్నించారు. ఆనాడు హరిజనులు అతిహేయమైన నికృష్టమైన జీవితాలను గడుపుతున్నారు. వారి ఉద్ధరణకు ఎందరో సంస్కర్తలు పాలు పంచుకున్నారు. మరెందరో కవులు స్ఫూర్తిని అందించారు. మహాకవి గురజాడ, మాధవ పెద్ది, గరిమెళ్ల జాషువా, వెలగల సుబ్బారెడ్డి, జాలా రంగస్వామి మొదలగు కవులు అభాగ్యుల ఆక్రందనలకు ఆలంబనగా నిలిచి అక్షర రూపం ఇచ్చి సంఘ సంస్కరణోద్యమానికి ఊపిరిపోశారు. స్వాతంత్ర్యోద్యమ నేపథ్యంలో ప్రబోధ గీతాలు వ్యాస ఉద్దేశం తెలపండి. భారతమాత బానిస సంకెళ్లను త్రెంచి బ్రిటిష్ దాస్యం నుండి విముక్తం చేయడానికి జరిపిన పోరాటంలో సామాన్య జనాన్ని ఉత్తేజపరిచిన సందేశాత్మక గీతాల పాత్ర తక్కువేమీ కాదు. ప్రబోధ గీతాలు పోషించిన పాత్రను తెలియజేయడమే ఈ వ్యాసం యొక్క ఉద్దేశం. ఈ వీడియో లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి.